Radheshyam Prabhas Vikram ఆదిత్యగా నటించిన మూవీని మళ్ళీ ఒకసారి ఓటీటీలో చూడటం జరిగింది. చూసిన ప్రతిసారి ఆ మూవీ గురించి అనాలిసిస్ చేయాలి అనిపించింది. అందుకే ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ మూవీ గురించి ఒక చిన్న అనాలిసిస్ చేస్తున్నా. దేవుడు ఉన్నాడు అని నమ్మేవారు ఎంత బలంగా నమ్ముతారో, లేడు అనేవాళ్ళు కూడా అంతే బలంగా నమ్ముతారు. దేవుడు ఉన్నట్లయితే దెయ్యాలు కూడా ఉంటాయి, జాతకాలు ఉంటాయి. ఎవరి నమ్మకాలు వారివి. జాతకాలు నమ్మాలా వద్దా అనేది ఎవరి ఇష్టం వారిది. ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది, దర్శకుడు ఒక కథని ఎంచుకున్నప్పుడు అది రియాలిటీ స్టోరీనా ఫాంటసీ మూవీనా అనేది ప్రేక్షకుడు పెద్దగా పట్టించుకోడు. సినిమా చూస్తున్న 2.5 అవర్స్ ప్రేక్షకుడిని ఆ కథలో కట్టిపడేయాలి. ఆ విషయంలో దర్శకుడు చాలా వరకు సక్సెస్ అయినట్లే. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి, మీ కామెంట్ రూపంలో మీ ఒపీనియన్స్ని తెలియచేయండి. ఈ మూవీ క్లాసికల్ superhit అవ్వాల్సిన సినిమా, కానీ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మిస్ఫైర్ అయ్యింది. దర్శకుడు ఆ సినిమాని చాలా అద్భుతంగా తీయడం జరిగింది. అద్భుతమైన బ్యూటిఫుల్ లొకేషన్స్, చాలా రిచ్నెస్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో చాలా అద్భుతంగా తీయడం జరిగింది. ఆ మూవీలో నటించిన ప్రతి పాత్రను చాలా అద్భుతంగా మలచడం జరిగింది. ఆ మూవీలో నటించిన నటులను కూడా చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. తల్లిగా నటించిన భాగ్యశ్రీ నుంచి గురువుగారుగా నటించిన కృష్ణంరాజు వరకు ప్రతి పాత్రను చాలా చక్కగా తీర్చిదిద్దడం జరిగింది. విక్రమ్ ఆదిత్యగా prabhas అద్భుతమైన నటనను ప్రదర్శించారు. ఈ మూవీలో prabhas డైలాగ్ డెలివరీ చాలా హస్కీగా ఉంటాయి. ప్రేరణ పాత్రలో కూడా పూజ తన వంతు నటన ప్రదర్శించారు. ఈ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నుంచి లైటింగ్ ఎఫెక్ట్, కెమెరా టెక్నికల్గా కూడా చాలా అద్భుతంగా తీశారు. ఈ సినిమాలో కొన్ని సీన్స్ చూస్తే గూస్ బంప్స్ వస్తాయి. ముఖ్యంగా ట్రైన్ యాక్సిడెంట్ సీన్స్, హీరోయిన్ తండ్రి జాతకాలు ఒక ట్రాష్ అని నిరూపించే ప్రయత్నంలో తీసిన కొన్ని సీన్స్ మన రోమాలు నిక్కబడుచుకుంటాయి. అన్నీ అద్భుతంగా ఉన్నప్పుడు మరి మూవీ ఎందుకు హిట్ అవ్వలేదు? అదే కదా మీకు నాకు ఉన్న డౌట్. ఒక మూవీ రన్నింగ్లో ప్రేక్షకుడికి అద్భుతంగా ఉన్నా, బోరు కొట్టించిన, తాను థియేటర్ నుంచి బయటికి వచ్చే టయానికి క్లైమాక్స్లో కొన్ని నిమిషాల ముందు తనకు అనిపించిన ఫీలింగ్స్ ఆ సినిమాకి జడ్జిమెంట్గా మిగులుతాయి. ఒక విధంగా చెప్పాలంటే ఈ సినిమాలో క్లైమాక్స్ విక్రమాదిత్య చనిపోతాను అని తెలిసి ప్రేరణకు దూరంగా వెళ్ళటానికి చేస్తున్న ప్రయత్నాలు, అది తెలిసిన ప్రేరణ జాతకాలు పూర్తిగా నిజం కాదు అను నిరూపించడానికి తాను చేసుకున్న యాక్సిడెంట్ వరకు సినిమా ఆద్యంతం ప్రేక్షకుల్ని కట్టిపడేస్తుంది. ఆ తర్వాత వచ్చిన సీన్స్ అన్నీ కూడా ప్రేక్షకుడిని అంతగా ఆకట్టుకోలేకపోయాయి. ముఖ్యంగా షిప్లో జరిగిన యాక్షన్ అవి అన్నీ కూడా ఆర్టిఫిషియల్గా అనిపించేవి. అప్పటి వరకు ప్రేక్షకుల్లో ఉన్న ఫీలింగ్లోంచి దర్శకుడు వారిని బయటికి తీసుకొచ్చేసాడు. ఆ తర్వాత సీన్స్ కరెక్ట్గా పండకపోవటం ఆ సినిమాకు పెద్దగా మైనస్. అలాగే ఆ మూవీలో సాంగ్స్ కూడా అద్భుతంగా ఉన్నప్పటికీ మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించకపోవటం, ఆ సాంగ్స్ మనం గుర్తు పెట్టుకునే విధంగా లేకపోవటం కూడా ఒక విధంగా మైనస్. క్లైమాక్స్లో ప్రేక్షకుడు మనసులో కలిగించిన ఫీలింగ్స్తోనే బయటకు వస్తాడు. అందువల్లనే క్లాసికల్ హిట్ మూవీగా మిగలవలసిన radheshyam నార్మల్ సినిమాగా మిగిలిపోయింది.